అన్నతో పరిచయాలు అవి ఈ మధ్య కూడా గుర్తు చేసుకొని చాలా సంతోషపడ్డా నేను. అన్న కూడా గుర్తు చేసుకున్నాడు. చేసుకుని ఆ పాత రోజులు గుర్తుకొచ్చి అవి ఎటువంటి మంచి రోజులు, ఆ మంచి రోజులే గుర్తు చేసుకొని అప్పటి నుంచి పరిచయము అన్నోళ్ళతో వాళ్ళ వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం ఉండేదంటే, భోజనం టైంలో వాళ్ళింటికి పోతే వాళ్ళ ఇంట్లో భోజనం చేసేది. ఏమన్నా చెప్పండి మీరు. అదే పరిస్థితి మాకు వాళ్ళకి పెద్దోళ్ళ కాడి నుంచి ఆ పరిచయం. నేను కోరుకునేది మాలాగనే అన్న మంచి మెజారిటీతో ఆత్మకూరు నుంచి గెలవాలి, ఖచ్చితంగా గెలుస్తాడని కూడా నా నమ్మకం. ఎందుకంటే వాళ్లకుండే అనుభవం ఈ జిల్లాలో నాకు తెలిసి రాష్ట్రంలోనే ఎవరికి లేదు. సో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు గెలిచి తీరుతారు, మెజారిటీతో గెలుస్తాడు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సైకిల్ గుర్తుకి మీరు ఓటేసి మా ముగ్గురిని గెలిపించాలి. అదే నా విన్నపం. మళ్ళీ కూడా మేము బుచ్చిరెడ్డిపాలెం వచ్చి ఒకసారి మీ అందరిని కూడా కలుస్తాం.
అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఎన్నికల ప్రచార సభ. అనేక విషయాల్ని తదనంతరం జరిగేటువంటి సభల్లో మనం చాలా మాట్లాడుకోవచ్చు. కానీ ఇవాళ ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో కొద్ది మాటలతో సభలో మనం ప్రజలకి మన యొక్క అభ్యర్థనని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ సభ ముఖ్యంగా కొంతమంది మిత్రులు, స్నేహితులు, ఈ ప్రాంతం వాసులు తెలుగుదేశం పార్టీలో చేరి ఉమ్మడి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులైనటువంటి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మిత్రులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని సోదరి శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించమని చెప్పి అడగడానికి, వీరందరినీ పార్టీలోకి ఆహ్వానించడానికి అందరం రావడం జరిగింది. కాబట్టి ఎక్కువ సమయం ఈ యొక్క ఉపన్యాసాలతో కాలయాపన చేయకుండా ఇంకా చాలామంది మిత్రులు పార్టీలో చేరవలసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఒక్క విషయం మాత్రం మీ అందరికీ మనవి చేస్తాను. ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రం దురదృష్టకరమైనటువంటి పరిపాలనలో అంతమవుతూ ఉంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఎవరికీ ప్రశాంతత లేదు, ఎవరి కంటి మీద కునుకు లేదు. మొత్తం రాష్ట్రం అప్పుల మయమైపోయింది. అప్పుల మయం అయిపోవడమే కాదు, అందరూ ఈరోజు ఒక్కొక్కరు మూడు లక్షలు నాలుగు లక్షలు పుట్టేటువంటి కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఇవాళ అప్పుల పాలయ్యే పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఇవాళ జగన్ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ ప్రజాస్పందన ఏ ఊరు వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ గడప తట్టినా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేమున్నాం మీకు తోడుగా, ఉమ్మడి అభ్యర్థులకి మేము అధికారం ఇస్తాం, మీరు పరిపాలించండి, సుపరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, సంక్షేమాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. అందుకు అందరినీ కూడా స్వాగతిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని జరగబోయేటువంటి మహాసంగ్రామం ఇది. ఇది ఆషామాషి ఎన్నిక కాదు. నేను మిత్రులకు ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, ఇవాళ జగన్ ఏం చేశాడా, మేమేం చేస్తామనేది పక్కన పెడితే ఒక దుర్మార్గుడితో పోరాటం చేయబోతూ ఉన్నాం, ఒక రాక్షస ఆనందం పొందేటువంటి వ్యక్తితో పోరాటం చేయబోతూ ఉన్నాం. రేపు జరిగేటువంటి ఎన్నిక, ఈ ఎన్నికలో అందరం కలిసిమెలిసి ఉమ్మడి పోరాటం చేస్తేనే మనం అందరం కూడా భవిష్యత్ ప్రణాళికని అమలు చేయగలం. అటు మోడీ గారు ఇచ్చిన ప్రణాళిక కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆలోచన కానీ, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ ఫార్ములా కానీ, ఇవన్నీ అమలు చేసి ప్రజలకి అందుబాటులోకి రావాలి అని అంటే తప్పనిసరిగా మనమందరం ఏకం కావాలి, చేయి చేయి కలపాలి, ముందుకు సాగాలి అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ, ఆఖరిగా ఒక్క విషయం, కోవూరు నియోజకవర్గం ఇవాళ బుచ్చిరెడ్డిపాలెం సభలో రోడ్డు జాతీయ రహదారికి ఇటువైపున కోవూరు నియోజకవర్గం, జాతీయ రహదారికి అటువైపున ఆత్మకూరు నియోజకవర్గం ఉంది. అటువైపు ఉన్నటువంటి మేము కానీ, ఇటువైపు ఉన్నటువంటి సోదరి ప్రశాంతి కానీ అందరం కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. మేమందరం కలిసిమెలిసి ఒక్క మాటగా ఈ ప్రాంతం అభివృద్ధికి, రైతాంగం యొక్క సంక్షేమానికి, పేద ప్రజల యొక్క అభ్యున్నతికి పనిచేస్తామని చెప్పి మాత్రం మీకు హామీ ఇస్తూ, ఇటీవల ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఎన్నికల ప్రచారం జరిగేటప్పుడు మనమందరం కూడా ఏం చెప్పుకుంటాం? అయ్యా మేము వస్తే ఇది చేస్తాం, గత ప్రభుత్వ వైఫల్యాలు ఇవి, మేము చేస్తాము, మమ్మల్ని నమ్మండి, ఆశీర్వదించండి నేను అడుగుతాం. ఇది ఏ అభ్యర్థి అయినా చేసేటువంటిది. కానీ దురదృష్టం ఈ నియోజకవర్గంలో అనుభవం కలిగినటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాట, వాడినటువంటి భాష అభ్యంతరకరమని మాత్రమే నేను చెప్పగలను. ఆయన మాట్లాడింది నేను మాట్లాడితే ఆయన నేను ఇద్దరం ఇసుక తక్కిడా పేడ తక్కిడా అవుతాం. అది మంచిది కాదు. కుటుంబ స్త్రీల గురించి, గౌరవప్రదమైనటువంటి కుటుంబాల గురించి రాజకీయాల్లో మన అవసరాలకి, మన స్వార్థానికి వాళ్ళని మరి దుర్భాషలాడడం అది మంచి విధానం కాదు. తను కూడా ఇన్ని దశాబ్ద దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నాడు, మేమందరం కలిసి పనిచేశాం. ఎందుకో ఒక ఫ్రస్ట్రేషన్, బహుశా ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో తన స్థానం పదిలం కాదేమో, ఈ కోవూరుని విడిచిపోవాల్సి వస్తుందేమో, తిరిగి వేరే బాట పట్టాల్సి వస్తుందేమో, లేకపోతే స్వస్థలమైనటువంటి కోటకి దారులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో అనేటువంటి బాధ మనసులో ఉంది. తన బాధ ఉండొచ్చు, కానీ ఆ బాధని కుటుంబ స్త్రీల మీద ఉపయోగించడం, రాజకీయ ప్రత్యర్థుల మీద ఉపయోగించడం మంచిది కాదు అని చెప్పి నా సహచరుడు, నా మిత్రుడు, కలిసి పనిచేసినటువంటి మా సోదరుడైన ప్రసన్న కుమార్ రెడ్డికి మాత్రం ఒక ఈ సలహా మాత్రమే ఇచ్చి, భవిష్యత్తులో రాబోయేటువంటి యాభై రోజుల కాలం మీ మధ్యనే ఉంటాం, యాభై రోజుల కాలం ఎన్నికల ప్రచారంలోనే ఉంటాం అందరం. మీ బాధలు మీరు చెప్పండి, మా బాధలు మేము చెప్తాం. మీ నమ్మకాన్ని మీరు పొందండి, మా నమ్మకాన్ని మేము పొందుతాం. చివరిగా ప్రజా అభిప్రాయం, ప్రజా ఆమోదం ఎవరి వైపు ఉంటుందనేది చివరిగా తేల్చవలసిన వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ, ఇవాళ ప్రజా ఆమోదం చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ఉంది, ప్రజా ఆలోచన ఇవాళ ఉమ్మడి జనసేన విశ్వాసం ఉంది, మోడీ గారి పరిపాలన మీద ఒక విశ్వాసం ఉంది, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదర్శం మీద, అనుభవం మీద, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మీద ఇవాళ ప్రజలు విశ్వాసం ఉంచుకున్నారు. నువ్వు ఏమనుకున్నా, ఎలా మాట్లాడినా నీ మాటలు చెల్లవుగాక చెల్లవు. తప్పనిసరిగా రేపు ఈ రాష్ట్రంలో ఏర్పడబోయేటువంటిది ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహచరంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో నూట అరవై సీట్లు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ మోడీ గారి అధికారంకి రాబోతూ ఉంది. మీరు బాధపడద్దు.
బాధపడద్దు. అనేక సందర్భాల్లో మీరు గెలిచారు, మీరు ఇవాళ ఓడిపోయేదానికి బాధపడితే ఎట్లా? ఓటమిని గెలుపుని రెండింటిని సమానంగా తీసుకోగలిగిన వ్యక్తే రాజకీయ కుటుంబంలో రాజకీయ స్రష్టల్లో ఒకడు అవుతాడు తప్ప ఓడిపోయినప్పుడు బాధపడ్డమో, ఓడిపోతున్నామని చెప్పి దిగులు పడ్డమో చేస్తే మనల్ని ప్రజాస్వామ్యవాదులు అనరు, అరాచకవాదుల్లో మనం కూడా ఒకళ్ళం అయిపోతాం. కాబట్టి నా మిత్రుడికి నేను ఇచ్చే సలహా, నా సహచరుడికి నేను ఇచ్చే సలహా, మీరందరూ కూడా ఈ రాజకీయాల్లో కొనసాగాలి. ప్రతిపక్షం కూడా ఉండాలి, అధికార పక్షం ఇవాళ ఎలా అయితే నూట యాభై ఒక్క స్థానాలు మీకు ఇచ్చిన తర్వాత మీరు పూర్తిగా దాన్ని విడమరిచి పాడు చేశారు. అలా కాదు, అధికార పక్షం ప్రతిపక్షం రెండు కలిసి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్. అందరినీ నేను కోరుకునేది, ఇద్దరు అభ్యర్థులు మీ ముందున్నారు. నా నియోజకవర్గం కూడా ఇక్కడే ఉంది, అందరూ మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం, మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం, సైకిల్ గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మా దగ్గర నుంచి అన్ని సేవల్ని మీరు పొందండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మమ్మల్ని ముగ్గురిని ఆశీర్వదించి ముందుకు నడిపించి ప్రజాస్వామ్య పరిరక్షణలో మీరు కూడా మాకు తోడుగా నడవండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.